ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి నెల ఇరవయో తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి నెల ఇరవయో తేదీన గోచార ఫలితాలు కనుక మనం ఒకసారి చూసుకుంటే దశమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజు అంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది మంచి ఫలితాలను ఇస్తుంది, శుభ ఫలితాలను ఇస్తుంది అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు ఇష్ట కార్యసిద్ధి కలుగుతుంది. మీరు ఏమనుకుంటున్నారో, మీరు ఏమేం చేయాలనుకుంటున్నారో, మీ లక్ష్యాలు ఏంటో, మీ ఆశయాలు ఏంటో వాటిలన్నింటినీ కూడా సంపూర్ణంగా పూర్తి చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆరోగ్యం కూడా ఈ రోజున మీకు బాగా సహకరిస్తుంది. అలాగే ఆదాయం కూడా ఈ రోజున మీకు బాగా వస్తుంది. ఈ ఆదాయం రావటం, ఆరోగ్యం బాగా సహకరించడం వల్ల మీరు మరింత ఉత్సాహంతో, మరింత ఆనందంతో మీ కార్యక్రమాలన్నీ కూడా చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు బంధువుల ఇంటికి వెళ్ళటం కానీ, బంధువులు మీ ఇంటికి రావటం కానీ, లేకపోతే బంధువులతో మీరు విహారయాత్రలు కానీ, తీర్థయాత్రలు కానీ, పుణ్యక్షేత్రాలు కానీ తిరగడం కానీ ఇలాంటివన్నీ కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు నచ్చిన మీ మీకు నచ్చిన మీరు మెచ్చిన వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి మిమ్మల్ని అభిమానించేవాళ్ళు, మిమ్మల్ని ప్రేమించేవాళ్ళు మీకు బహుమతిగా ఇవ్వడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే ఒకటి ఆరోగ్యపరంగా కానీ, ఆదాయపరంగా కానీ, లేకపోతే కుటుంబ వ్యవహారాల్లో కానీ, సామాజిక వ్యవహారాల్లో కానీ, అన్ని వ్యవహారాల్లో కూడా కుంభరాశి వాళ్ళకి ఈ రోజున చాలా అనుకూలంగా ఉంటుంది. దానివల్ల వీరు వీరు ఈ రోజున చాలా సుఖంగా, సంతోషంగా, హ్యాపీగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులకి వాళ్ళు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. దానివల్ల ఏంటంటే వాడి యొక్క పేరు ప్రతిష్టలు ఇనుమడిస్తాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఉద్యోగస్తులు కానీ లేకపోతే విద్యార్థులకు కానీ ఖచ్చితంగా కూడా వాళ్ళు విశేషమైన ప్రతిభా పాటవాలు ప్రదర్శించడం వల్ల విశేషమైన ప్రతిభా పాటవాలు ప్రదర్శించడం వల్ల గౌరవ సన్మానాలు కూడా పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన ఈ రాశికి చెందిన వారికి ఖచ్చితంగా ఈ రోజున ఆదాయం బాగా పెరుగుతుంది, ఆరోగ్యం సహకరిస్తుంది. అలాగే సామాజిక వ్యవహారాలు, కుటుంబ వ్యవహారాలు కూడా చాలా అనుకూలంగా ఉంటాయి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు ఖచ్చితంగా చదువు మీద కనుక మీరు శ్రద్ధ పెడితే కనుక విద్యలో వాళ్ళు అపూర్వమైన ఫలితాలను పొందుతారు, మంచి ఫలితాలు పొందుతారు, విద్యలో మంచి ఫలితాలను సా సాధిస్తారు. అలాగే విద్య విద్యలో ప్రతిభా పాఠవ పురస్కారాలు కూడా పొందడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన చేయండి. మేధో దక్షిణామూర్తి వారి స్తోత్ర పఠనం చేయటం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.